మొత్తం పది సార్లు పది బ్యాండ్లు అన్ని కలిపి ప్యాక్ చేసే కడ్రాయిలు బనీళ్ళు కొనవా అది లైఫ్ స్టైల్లో లో కొందాం అనుకుంటున్నా నీ లైఫ్ స్టైల్ మారిపోయింది నువ్వేంటి ఇక్కడ చెప్పాను కదా వేరే ఎవరు యూ గోస్ పబ్లిక్ ఫాలో మొత్తం ఏడు వేలు అయిందండి క్యాషా కార్డ్ జస్ట్ పోలీస్ హలో హలో మై డియర్ సునీల్ ఏవిట్ విశేషం సార్ నేను సార్ అంతకుడు ఎక్సలెన్స్ రెడీమేడ్స్ లో ఉన్నాడు సార్ అన్ని గట్టిగా పట్టుకున్నాను సార్ మీరు అర్జెంట్ గా బయలుదేరచ్చండి అలాగా టూ మినిట్స్ వచ్చేస్తున్నాను సార్ వచ్చే ముందు ఒక ఏడు వేలు తీసుకురండి ఎంత ఏడు వేల సెవెన్ థౌసండ్ ఓకే వచ్చేసార్ హహా థ్యాంక్ యూ సార్ సరే ఈ సార్ ఏం చెప్తావ్ హా యా ఎందుకు ఎందుకు కొట్టుకుంటున్నావు ఎందుకు ఎందుకు దెబ్బ తగిలించుకుంటున్నావు పబ్లిక్ కదా మాత్రం కస్తలేవా అర్థమైంది ఎక్కడ ఎక్కడ వాడు సార్ వాడిని పట్టుకుని మీకు గోల్డ్ మెడల్ ఇప్పిద్దాం అనుకున్నాను సార్ కానీ వాడు కొట్టి పారిపోయాడు అదిగో దెబ్బ ఓ పబ్లిక్ కూడా ఇక్కడే ఉంది ఆ మీరే చెప్పారు కదా పోలీస్ కంటే ఫాస్ట్ పబ్లిక్ అని దెబ్బ చూస్తుంటే ఇతనే కొడుకున్నట్టుంది సార్ వాడు కొట్టిన దెబ్బ కంటే కొట్టిన దొంగ బ ఎక్కువ పెయిన్ గా ఉంది సార్ అందుకే పోలీసులు ఎవడో సాక్ష్యాలు చెప్పట్లేదా కంట్రోల్ పాపం సునీరు మన కోసం తన పనులన్నీసా కాల్సిన పనులు మాత్రమే తను చేసుకుంటున్నాడు

అంటే పాత నాన్న పాత నాన్న వాడెవడు ఏంటో లవ్ అంతా మేడం గారి సైడ్ ఏ ఉంది నా సైడ్ కూడా బోల్డ్ అంత సూపర్ షాట్ తన ఏజ్ కూడా మర్చిపోయి బుల్ల బట్టి నేజ్ బాల్ షాట్ కొట్టాడు వెల్ టేకెన్ బై సుందరి సుందరి తన నైపుణ్యం మొత్తం ప్రదర్శిస్తుంది ప్రదర్శిస్తుంది నైపుణ్యాన్ని కాదు బోల్డ్ని ఈ మాత్రం మెయింటెనెన్స్ లేకపోతే చూసే వాళ్ళకి ఎంజాయ్‌మెంట్ ఏ ఉంటుంది ఒరే క్రాకు అది కాకు క్రికెట్ బాల్ కాదు అచ్చా బాల్ గోల్ ఒకటే కమాన్ గోల్ రీచ్ అవ్వాలంటే మెయింటెనెన్స్ ముఖ్యం సూపర్ షాట్ స్టెపి నుంచి సానియా వరకు ఇలాంటి షాట్ ఎవ్వరూ కొట్టలేదు వాళ్ళు ఆడేది టెన్నిస్ ఇది షెట్లు ఆటేదైనా షాట్ ఒకటే ఏయ్ కాంతారావు లాగా కత్తి తిప్పడం కాదురా బ్యాట్ హ్యాండిల్ చేయడం నేర్చుకో పెల్లన్ హ్యాండిల్ చేసుకోలేని వాళ్ళు బ్యాట్ గురించి చెప్పడం చిత్రంగా ఉంది గాడ్ షాట్ కత్తి తీరే షటిల్ కాక్ల మొగడి మోహన్ చూసుకొని కొడితే ఇలాగే ఉంటుంది సిక్స్ 10 సిక్స్ 10 సిక్స్ 10 సిక్స్ ఒరేయ్ నీ అబ్బ క్రికెట్ లో బాల్ బయట పడితే సిక్స్ షటిల్ లో లైన్ బయట పడితే అవుట్ నువ్వు వెళ్ళి అతను ఆటలో అవుట్ అయినా మొగుడిగా నాట్ అవుట్ థ్యాంక్ యూ మీ ఆవిడ షెటిల్ బాగా ఆడుతుంది టోర్నమెంట్కి కు పంపకపోయారా ఆ థైసు ఫుట్బాల్ చూస్తుంటే టోర్నమెంట్ ఖచ్చితంగా కొట్టేలా ఉంది కప్పు పాపం మొగుడు ఎంకరేజ్మెంట్ లేక అలా ఉండిపోయింది గానీ నాకే ఇలాంటి పెళ్ళా ఉంటేనా కావాలా తీసుకో అహో పక్కింటి నీ పకిన్ తోడ పెళ్ళా ఉంటే ప్రతివాడికి పోలారిటీ స్విట్ అయ్యాల నేను చెప్పేది కూడా అదే పక్కింటి తోడ పెళ్ళా ఉంటే అంత తీపి ఎందుకని నేను చెప్పిందే తిరిగి నాకు చెప్తావేంటి పట్టాటు కుక్క కాటుకు చెప్పు దమ్మ అసలు నీ క్యారెక్టర్ ఏంటి నా వంక కన్నెత్తి చూడటానికి భయపడేదానివి నా మీదే కౌంటర్ వేస్తున్నామంటే అసలు ఏం జరుగుతుంది ఇక్కడ గేమ్ ఓవర్ గేమ్ ఓవర్

అందుకే తాగేలా చాలా మందికి పెళ్ళయ్యితుందా రా చెప్తాను ఎందుకురా తాగడం పెళ్ళయిన ప్రతి మగాడు ఏడేళ్ళు అయిన తర్వాత సెవెన్ ఇయర్స్ ఇచ్చే వచ్చి పెళ్ళా మీద బోర్ కొట్టేసి ఇంకొక ఆడదాని వెంట పడతాడు అంటే నీ పెళ్ళా మీద నీకు బోర్ కొట్టిందా అయితే పర్లేదే రివర్స్ లో నా పెళ్ళానికి నా మీద అంటే నీ ఉద్దేశం నీ పెళ్ళానికి మరొకటి మీద కానీ ఈ విషయం మళ్ళీ ఇంకోసారి గుర్తి అది గనక గుర్తొచ్చిందంటే నా గుండె గండి ఇలా అంటున్నాను అనుకోదు నేను మీ ఇంటికి వచ్చి మీ ఆవిడని చూసినప్పుడు నీకు కూడా అదే నువ్వేదో తప్పు చేసినట్టు బాధ పెట్టినట్టు అందుకే మీ ఆవిడ నీ మీద తీర్చుకున్నట్టు అనిపించింది పిచ్చన్నా అది కసి కాదురా నాకు అలా అనిపించలేదు ఒకవేళ అదే నిజమైతే అంత చీప్ గా బట్టతలా బాన పట్టుకుని కోరుకుంటుందా అందుకే అందుకే రాఘవా నువ్వు చెప్పు వాడు నాకంటే పర్సనాలిటీగా ఉండి నాకంటే అందగాడైతే సరే పోటీలో మనం వెనక పడ్డా పోటీ పడ్డానికి పెళ్లి చూపులా కాదు కదా

ప్రేయనీయ కర్తచే సాక్షిష్టం కలిగించి స్వామి రుద్రప్రజోదయాద మనోవాంఛా ఫలసిద్ధిరస్తా ఆయురారోగ్య ఐశ్వర్య వివృద్ధిరస్తా వందే గంబవము ఏంటి స్వామి వింట భన్నగ భోజణం పదరం వందే పదోణం పతే వందే సూర్యససాంక వని నయం వందే ముందప్రియ వందే జనన అంటే ప్రేమ్ హైదరాబాద్ కు వచ్చేసాడు ఇదేంటి వచ్చి నన్ను కలవకపోవడం ఇది గుడి కాబట్టి బతికిపోయావు లేకపోతే చంపేసావండి ప్రేమ్ దుబాయ్ నుంచి చెప్పొచ్చు నీకెందుకు అమ్మా అడ్డమైన మనకేంటి మాటలు పదండి ఏమైంది ప్రేమ్ నీకు ఎందుకు ఇలా చేస్తున్నావు అసలు నాకు మాట మాత్రమే చెప్పకుండా ఎప్పుడొచ్చావు ఏ

ఇంకా వచ్చేస్తానన్నారు పది నిమిషాలు నాకు నేను నీతో మాట్లాడాలి నేను చేసిన తప్పేంటి నా ముఖం నీకు ఎందుకు మర్తిందో తెలుసుకోవాలి అది నీకు ఇష్టమైతేనే చెప్పు లేకపోతే నా బ్యాడ్ లక్ అనుకుంటాను మాట్లాడుతుంటే నాకు చాలా జాలీగా ఉంది నాకు మాత్రం చాలా జాలీగా ఉందండి లేదు నేను చాలా బాధపడుతున్నాను అంటే క్షమించేస్తారా లేడీస్ వీక్నెస్ అసలు ఆయన చెప్తారో విని తర్వాత డిసైడ్ చేద్దామే ఆయన ఏరి రిడ్రూమ్ లో ఉన్నారండి నువ్వు వస్తావని ఎవరైనా తన తప్పు తను తెలుసుకుని పశ్చాత్తా పడినప్పుడు ఏడుపు రావడం అనేది సహజం నువ్వా నువ్వెప్పుడు ఒక్క క్షణం ముందే మనసు మార్చుకుందా అనుకున్నాను ఇంకా ఆశ్చర్యంగా ఉంది వచ్చి కూడా నీకు ఫోన్ చేయలేదు నేను కలవలేదు నువ్వు కనిపిస్తే నిన్ను కసురుకుంటాడా అదే నాకు అర్థం కావట్లేదు ఎందుకంత అంత సడెన్ గా మారిపేడో లోపల ఏం జరుగుతుందో జరుగురానేమనా జరిగిపోతుందేమోనండి కానీ ఎప్పుడు జరుగుతుందో జరుగుతుందనుకుంటా లాంగ్వేజ్ వేరైనా మీనింగ్ ఒకటే కదండి మమ్మీ హం మే కమరే మే అంటే ఏంటి లోపల మీ నాన్న చేస్తున్నారుడే అదే ఏం చేస్తున్నారు చూడాలర్కుంటే తలుపేసుకొని వచ్చారు కిటికలు తెలిజేఉందండి హ ఏంటి ఏమైంది ఏడవాలో నవ్వాలో అర్థం కావట్లేదు నేను గర్భవతిని భయపడ నీకే అన్యాయం జరగదు నేను నువ్వు ధైర్యంగా సిరి తప్పింది ఎంత మంచి వార్త చెప్పారండి ఎదిరింటాయని ఇక్కడ నుంచి మన ఇంటికి రానక్కర్లేదని అమ్మగారు ఇక నేనే వాళ్ళ ఇంటికి వస్తానచ్చా